గ్రీన్ టీ జీర్ణక్రియను ప్రోత్సహిస్తుంది. ఇంకా గ్రీన్ టీ ఏమేం చేస్తుందంటే కేలరీలను వేగవంతం చేయడం ద్వారా మీ కొవ్వు కరిగే ప్రక్రియను వేగవంతం చేస్తుంది. క్యాన్సర్ తీవ్రతను తగ్గించడానికి సహాయకంగా ఉంటుంది. డిమెన్షియా, ఆర్థరైటిస్, గుండె జబ్బుల నివారణకు కూడా సహాయపడుతుంది. జ్ఞాపకశక్తి మరియు మెదడు పనితీరును మెరుగుపరుస్తుంది. జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. బ్లడ్ షుగర్ తగ్గిస్తుంది. రక్తంలో చక్కెరను తగ్గిస్తుంది. ఇన్సులిన్ నిరోధకతను తగ్గిస్తుంది. రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. గ్రీన్ టీ గుండె ఆరోగ్యానికి తోడ్పడుతుంది. For product enquiry nine one two one two triple nine double six nine four nine two nine five two triple zero.
Welcome to Prime nine Health. Me doctor Kishore Kumar. Protein అనగానే అది bodybuilding వాళ్ళకి ఉపయోగపడేదనో లేకపోతే ఈ మజిల్ గ్రోత్కి ఉపయోగపడేదనో మాత్రమే తెలుసు. కాకపోతే ఈ protein లోపం వల్ల ఎన్నో అనారోగ్యాలు వస్తాయని ఎవరికీ తెలీదు. అయితే మనం తీసుకునే ఆహారంలో మన శరీరానికి కావలసినటువంటి protein మనం అందిస్తున్నామా లేదా అనేదే క్వశ్చన్ మార్క్. ఈ యొక్క protein ఎంత కావాలి, మన మెటబాలిజానికి ఎంత కావాలి అన్నది తెలుసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతో ఉంది. ఎందుకంటే ఈ protein లోపం వల్ల కూడా ఈ డయాబెటిక్ కారణం అని కూడా చెప్తున్నారు వైద్య నిపుణులు. అట్లాగే ఈ protein ఈ వూండ్ హీలింగ్, ఎవరికన్నా సరే ప్రమాదవశాత్తు గనక గాయాలు గనక తగిలితే కూడా ఈ protein డిఫిషియెంట్గా గనక ఉంటే బాడీలో అది తొందరగా హీల్ అవ్వకుండా ఉంటుందని చెప్తున్నారు. సో ఇంత ప్రాముఖ్యత ఉన్నటువంటి ఈ ప్రోటీన్ని మనం మన శరీరానికి కావలసినంత పాళల్లో అందిస్తున్నామా లేదా అన్న విషయం, ఒకవేళ అందించినటువంటి అయితే ఎటువంటి అనారోగ్య సమస్యలు వస్తాయో ఈరోజు మనం గౌతమ్ కుమార్ గారు మన స్టూడియోకి వచ్చి ఉన్నారు, ప్రముఖ న్యూట్రిషనిస్ట్. వారి మాటల్లో ఈ యొక్క protein ఒక ఉపయోగాలను గురించి తెలుసుకుందాం. నమస్కారం అండి గౌతమ్ కుమార్ గారు.
నమస్తే.
సో యాక్చువల్గా protein అనేటటువంటిది అది కూడా ఒక ఎసెన్షియల్ బాడీ మెటబాలిజానికి. సో కాకపోతే ఈ protein అనగానే మనకు గుర్తొచ్చేది ఏంటంటే ఈవెన్ మంచి మంచి యాడ్స్ వేసి పెద్ద పెద్ద డబ్బాల్లో protein supplement అను మజిల్ గెయిన్ అవ్వడానికో అదొక ఈ విధంగా చూపించేసరికి ఏంటంటే ఆ protein అనేటటువంటిది ఈ బాడీ బిల్డర్స్కి అన్న ఒకటి అపోహలో ఉండిపోయారు. సో లేదా మనం నేను వారానికి రెండు రోజులు నాన్ వెజిటేరియన్ తింటున్నాను కాబట్టి నాకు protein సఫిషియెంట్గా వస్తుంది అని ఒక అపోహలు అన్న ఉన్నారు. లేదు ఒక వెజిటేరియన్ పీపుల్ Protein మేము నాన్ వెజ్ తినం కాబట్టి ఈ protein డెఫిషియెంట్ అనేది ఒకటి వస్తుంది అని అనుకుంటున్నారు. బట్ protein అనేటటువంటిది యాజ్ ఏ న్యూట్రిషనిస్ట్గా మీరు ఈ మనకి ఎంత ఆవశ్యకత ఉంది, ఒకవేళ ఈ protein లోపం వల్ల ఎటువంటి అనారోగ్య పరిస్థితులు వచ్చే అవకాశాలు ఉన్నాయి, అలాగే ఈ ఇదే protein మనం కనుక వెజిటేరియన్ పీపుల్ కనుక తీసుకోవాలంటే ఎటువంటి ఆహారాన్ని కనుక, అంటే రిచ్ protein ఉన్నటువంటి ఆహారాన్ని ఎట్లా తీసుకుంటే కనుక మనం ఆరోగ్యంగా ఉండగలుగుతాము అనేది మీ మాటల ద్వారా చెప్పండి.
డెఫినెట్గా నేను ఎక్కువ చూసిన కేసెస్లో మోస్ట్లీ చాలామందికి protein డెఫిషియన్సీ అనేది బై డిఫాల్ట్గా ఉంది అందరికీ.
అందరికీ.
ఎందుకంటే కార్బోహైడ్రేట్స్ మీద కాన్సన్ట్రేట్ చేసి అన్నం ఎక్కువ పెట్టేసుకుని కర్రీస్ తగ్గించేసుకుంటున్నారు. ఏదో అలా కలర్ కనిపించేలాగా ఇంత అన్నంలో ఈ మాత్రం ఒక స్పూన్ ఒక గరిటెడు కూర, ఒక గరిటెడు పప్పు వేసుకొని దాంట్లో చిప్స్, అప్పడాలు, వడియాలు ఇలాంటివి ఎక్కువ నంచేసుకొని కార్బోహైడ్రేట్స్ పెంచేసుకొని ప్రోటీన్స్ తగ్గించేసుకుంటున్నారు
మన తెలుగు రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటిది ఏంటంటే క్వాంటిటీ క్వాంటిటీ ఎక్కువ క్వాంటిటీ తీసుకుంటాము,
క్వాంటిటీ. అవును, ఇప్పుడు మీరు పాశ్చాత్య దేశంలో వెస్ట్రన్ కంట్రీస్లో చూసుకుంటే కనుక పోర్షన్స్ చాలా తక్కువగా ఉంటాయి వాళ్ళు. అండ్ ఈ యూరోపియన్ కంట్రీస్లో అక్కడ చూసుకుంటే ఎక్కడైతే పోర్షన్స్ తక్కువ అంటే కార్బ్స్ తక్కువ ఉండి వాళ్ళు ఇచ్చే మీట్ ఎక్కడైతే ఎక్కువ ఉంటుందో అక్కడ మీరు చూస్తే కనుక ఒబిసిటీ అనేది ఉండదు,
protein డెఫిషియన్సీ ఉండదు.
protein డెఫిషియన్సీ ఉండదు, ఒబిసిటీ ఉండదు. At the same point of time ఈ కార్బోహైడ్రేట్స్ తీసుకోవడం వలన బాడీలో ఫ్యాట్ ఎక్కువైపోయి మజిల్ తగ్గిపోతుంది.
ఓకే,
సో మజిల్ తగ్గిపోవడం వల్ల వీక్నెస్ వస్తుంది. వీక్నెస్, ఫెటిగ్ అంటాం, తొందరగా అలసిపోవడము, ఎప్పుడు చూసినా డల్గా ఉండటము, ఒక గ్రిప్ సరిగ్గా లేకపోవడం, బాడీ బాగా నీరసపడిపోవడం. అలాగే ఈ protein డెఫిషియన్సీ ఎంతవరకు రీచ్ అయిపోతుంది అంటే ఒక మనిషి కూర్చున్న చోట దగ్గర నుంచి లేవలేకపోతున్నాడు, అంతవరకు వెళ్ళిపోతుంది.
ఈవెన్ యంగ్స్టర్స్ కూడా.
ఇంకో యంగ్స్టర్స్, అదే కదా పాయింట్. ఎందుకంటే ఇప్పుడు నేను చెప్తున్న ఈ ట్వంటీ టు థర్టీ మధ్యలో ఉన్న వాళ్ళే ఎక్కువ ఎఫెక్టెడ్ ఉన్నారు. అండ్ అఫ్ కోర్స్ థర్టీ వాళ్ళు ఒకసారి థర్టీకి రీచ్ అయ్యాక హాస్పిటల్స్కి వెళ్ళటం, మాలాంటి వాళ్ళని కలవటం, protein డెఫిషియన్సీ గురించి తెలుసుకోవటం, ప్రోటీన్ని బాగా ఇంప్రూవ్ చేసుకోవడం డైట్లో ఇలా చేస్తున్నారు. బట్ ఆ అవేర్నెస్ ఉండి కూడా దాన్ని పట్టించుకొని ఈ ఏజ్ గ్రూప్ ఎవరైతే ఈ టీనే టీనేజ్ గ్రూప్ ఎవరైతే ఉన్నారో ఎక్కువ శాతం ఈ ఈ పౌడర్స్కి వాటికి మొగ్గు చూపించేస్తున్నారు. ఎందుకంటే న్యాచురల్గా అవైలబుల్ అవుతున్న వాటికి ఇప్పుడు నేను ఇది తినలేను అనుకున్న పరిస్థితుల్లో అప్పుడు పౌడర్స్ని యూజ్ చేసుకోవడము, లేకపోతే సప్లిమెంట్స్ని, అంటే ఎంతవరకు అది రోజు తీసుకోవాలా లేకపోతే సర్టెన్ డేస్ తీసుకుంటే సరిపోతుందా అని తెలుసుకోకుండానే యూజ్ చేయడం వల్ల, దానివల్ల హెవీగా protein యూజ్ చేయడం వల్ల కూడా సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి వస్తాయి.
సప్లిమెంట్స్ని
సో నాకు ఒక ఒక యావరేజ్ హైట్ అండ్ వెయిట్ ఉన్న మనిషికి ఒక డెబ్బై ఐదు కిలోలు ఒక ఒక ఫైవ్ ఫీట్ టెన్ ఇంచెస్ ఉన్న ఒక అతనికి, సెవెంటీ ఫైవ్ కిలోస్ ఉన్న అతనికి మినిమం యావరేజ్గా చూసుకుంటే per body K G weight one gram of protein అనేది చాలా కావాలి, డెబ్బై ఐదు గ్రాములు కావాలి.
అంటే డెబ్బై ఐదు గ్రాములు కావాలి.
అయితే ఇప్పుడు మన ఇండియన్ బాడీస్కి minimum point five to point seven five ఈ రేంజ్లో ఉన్నా కూడా చాలు. కొంతమందికి అది కూడా ఉండట్లేదు. సో నేను చెప్పింది హాఫే, అంటే ఒక డెబ్బై ఐదు కిలోలు ఉన్న మనిషి పర్ డే
మీరు పర్ డే చెప్తున్నారు అంటే డెబ్బై ఐదు కేజీలు ఉన్న వ్యక్తికి మీరు ఒక యావరేజ్గా ఒక గ్రాము తీసుకుంటే కూడా డెబ్బై ఐదు గ్రాములు తినాలి.
ఎస్ డెబ్బై ఐదు గ్రాములు తినాలి పర్ డే. సో ఆ డెబ్బై ఐదు గ్రాములు కూడా ఉండట్లేదు, ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుంది. ఫిఫ్టీ పర్సెంట్ ఉన్న వాళ్ళు ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఆ ఫిఫ్టీ పర్సెంట్ కన్నా తక్కువ ఉన్న వాళ్ళు ఇంకో మిగతా ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నారు. సో వాళ్ళకి అవేర్నెస్ లేకపోవడం వల్ల at the same point of time ఎక్కువగా కార్బోహైడ్రేట్స్ మీద కాన్సన్ట్రేట్ చేయడం వల్ల వాళ్ళు తీసుకునే ఆహారంలో ఈ protein డెఫిషియన్సీస్ అన్నీ వస్తున్నాయి. అయితే మనకి ఈ protein రిచ్ ఫుడ్స్ అన్నది ఇప్పుడు వెజిటేరియన్స్కి ఎక్కడ ఉండొచ్చు అంటే ఎస్, అన్ని లెంటిల్స్ అండ్ లెగ్యూమ్స్ అంటాం, వీటిల్లో గుడ్ పోర్షన్ ఆఫ్ ప్రోటీన్స్ ఉంటుంది.
అది ఇంపార్టెంట్.
అయితే దాంట్లో కార్బోహైడ్రేట్స్ కూడా ఉంటాయి. సో ఎప్పుడు కూడా మిక్స్ అండ్ మ్యాచ్ చేయడం ద్వారా గ్రీన్ లీఫీ వెజిటేబుల్స్లో కూడా protein ఉంటుంది. ఇప్పుడు మన పాలకూర, చుక్కకూర, బచ్చలాకు వీటిలో కూడా ప్రోటీన్స్ ఉంటాయి. కాలీఫ్లవర్, క్యాబేజు వీటిలో కూడా ప్రోటీన్స్ అనేది అవైలబుల్ ఉంటాయి. నేను వీటి మీద కాన్సన్ట్రేట్ చేసి కొంచెం కనుక నేను అన్నం తగ్గించుకోగలిగితే నాకు protein డెఫిషియన్సీ అనేది రాదు. ఎప్పుడైతే ఈ రేషియోస్ మనం ఎప్పుడైతే ఈ ప్లేట్లో అన్నం తగ్గట్టుగా కూర వడ్డించుకుంటామో అప్పుడే లోపాలన్నీ వస్తుంటాయి. కూరకు తగ్గట్టుగా అన్నం ఎప్పుడైతే వడ్డించుకుంటామో అప్పుడు ఎలాంటి లోపాలు రావు. సో కర్రీస్, డ్రై కర్రీస్ ఎక్కువగా తీసుకోవాలి. సో అట్లీస్ట్ మన two handfuls of protein and fist full of carbohydrates, అలాగే మన థమ్ సైజ్ ఆఫ్ ఫ్యాట్, ఇది బేసిక్ రిక్వైర్మెంట్స్ అనమాట. అలాగే ఎంత ఫిస్ట్ ఫుల్ ఆఫ్ మనం కార్బోహైడ్రేట్స్ తీసుకుంటే అంతే ఫిస్ట్ ఫుల్ ఆఫ్ ఫైబర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే ఆ protein అరగాలి అంటే ఈ ఫైబర్ ఉండాలి, Combination.
Okay, is a combination.
So నేను protein ఎక్కువ తీసుకుంటే నాకు బ్లోటింగ్ ఎక్కువ అయిపోతుంది. కానీ ఫైబర్ కనుక సరిగ్గా యాడ్ చేయకపోతే ఈ బ్లోటింగ్ అనేది ఇంకా ఎక్కువ అయిపోతుంది. సో protein ఫైబర్ యాడ్ చేసి తీసుకుంటే డైజెషన్ ఇష్యూస్ రావు, బ్లోటింగ్ ఇష్యూస్ కూడా రావు.
ఈ protein అబ్జార్ప్షన్ ఎలా, దేని మీద డిపెండ్ అయి ఉంటుంది అంటారు?
Good question. ఈ protein అబ్జార్ప్షన్ కూడా మనం డైలీ చేసే ఫిజికల్ యాక్టివిటీ మీద చాలా డిపెండ్ అయి ఉంటుంది.
అదే అంటారు.
యా, సో ఈ ఫిజికల్ యాక్టివిటీ ప్లస్ అలాగే మన బాడీలో ఉండే విటమిన్స్ అండ్ మినరల్స్ డెఫిషియన్సీ వల్ల కూడా ఈ అబ్జార్ప్షన్ కెపాసిటీ అనేది తగ్గిపోవచ్చు.
ఓకే,
అండ్ మనం తింటాం, అబ్జార్బ్ చేసుకోవద్దు.
మనం తింటాము, కాకపోతే బాడీ అబ్జార్బ్ చేసుకోదు.
సో ఎవరికైతే ఎక్కువగా అసిడిటీ ఇష్యూస్ ఉంటాయో, డైజెస్టివ్ ఇష్యూస్ ఉంటాయో, గ్యాస్ట్రిక్ ఇష్యూస్ ఉంటాయో, దీనికి తగ్గ ఒక విటమిన్ బి ట్వెల్వ్ అన్నది కూడా చాలా ఇంపార్టెంట్. సో ఈ protein డెఫిషియన్సీ అనేది B twelve absorption B twelve deficiency ఉన్న వాళ్ళు కూడా మేము protein డెఫిషియన్సీ చూస్తుంటాం. సో వాళ్ళకి మేము బీ ట్వెల్వ్ కనుక అందజేయగలిగితే ఏ సప్లిమెంట్ రూపంలోనో లేకపోతే వెజిటేరియన్స్కి మరి బై డిఫాల్ట్గా బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ ఉంటుంది కాబట్టి వాళ్ళకి టాబ్లెట్స్ ఫామ్లోనో ఇంజెక్షన్స్ ఫామ్లోనో ఇస్తుంటాం బీ ట్వెల్వ్. సో ఈ బీ ట్వెల్వ్ ఎప్పుడైతే ఇంప్రూవ్ అవుతుందో అప్పుడు ఈ protein డైజెషన్ కూడా బాగా జరుగుతుంది. అండ్ అఫ్ కోర్స్ ఈ ఫైబర్ని కూడా యాడ్ చేస్తే protein డైజెషన్ అనేది బాగా జరిగి బాడీలో అబ్జార్ప్షన్ కెపాసిటీ అనేది పెరుగుతుంది.
ఈ protein డిఫిషియన్సీ వల్ల కామన్గా వచ్చేటటువంటి డిసీజెస్ ఏముంటాయి అంటే, ఇప్పుడు మీరు చెప్పిన లక్షణాలు వేరు, డిసీజెస్ వేరు. లక్షణాలు అంటే మీరు protein సఫిషియెంట్గా తీసుకోకపోతే తొందరగా అలసిపోవటం, నీరసం రావటం కానీ, లేకపోతే ఇలాంటి కామన్గా చెప్పేవి ఉన్నాయి. బట్ ఒక ఓవర్ ఏ పీరియడ్ ఆఫ్ ఈ protein డిఫిషియన్సీ వల్ల వచ్చేటటువంటి డిసీజ్లు ఏముంటాయి?
మజిల్ ఎట్రోఫీ అంటాం అనమాట. సో అంటే మజిల్ వీక్నెస్, ఒక చేయి లావుగా ఉంటాం, ఒక చేయి సన్నగా ఉంటాం. ఇప్పుడు మన రైట్ ఇప్పుడు రైట్ హ్యాండర్స్కి రైట్ కుడి చేయి అలవాటు ఎక్కువ ఉంటుంది కాబట్టి రైట్ హ్యాండ్ లెఫ్ట్ హ్యాండ్ కన్నా కొంచెం పెద్దగా ఉంటుంది, లెఫ్ట్ హ్యాండ్ కొంచెం వీక్గా ఉంటుంది, మజిల్ స్ట్రెంగ్త్.
మజిల్ స్ట్రెంత్ ఎక్కువ ఉంటుంది,
సో ఈ ఇది ఇంకా బాగా వీక్ అయిపోయి పోలియో వాళ్ళకి ఎలా అయితే చేయి చేతులు కాళ్ళు సన్నగా అయిపోతాయో, రికెట్స్ ఉన్న వాళ్ళకి ఎలా అయితే బెండ్ అయిపోతాయో బోన్స్, సో ఆ విధంగా మజిల్ పోయి కంప్లీట్ బోన్ కనిపించే అవకాశాలు కూడా ఉండొచ్చు. సో ఈ మజిల్ ఎట్రోపీ అంటే బాగా స్టిఫ్గా అయిపోవటం muscle, at the same point of time weak అయిపోవటం, గ్రిప్ తగ్గిపోవడం, మాస్ పోతుంది, మజిల్ మాస్ అంతా పోతుంది.
ఆ మాస్ పోతుంది, ఆ మజిల్ మాస్ అంతా పోతుంది.
సో దాని ద్వారా ఒక మనిషి ఫిజిక్ మీదే డిఫరెన్స్ వచ్చేస్తుంది అనమాట. ఇంతకుముందు ఒక ఒక ఫిజిక్ మెయింటైన్ ఉంటే కనుక ఆ మజిల్ డెఫిషియన్సీ వల్ల ఆ ఫిజిక్ కంప్లీట్గా పాడైపోయే అవకాశాలు కూడా ఉంటాయి.
అదొకటి.
ఎస్, ఇంకా ఇంకా చెప్పాలంటే మజిల్ ఇప్పుడు ఫిజియోథెరపీ దగ్గరికి వెళ్తారు.
ఇంకా ఇంకా ఎటువంటి
ఇప్పుడు స్పోర్ట్స్ పర్సన్ ఉంటారు ఫర్ ఎగ్జాంపుల్, స్పోర్ట్స్ ఇంజరీస్లో ఈ మజిల్ ఎప్పుడైతే వాళ్ళు ప్రో స్పోర్ట్స్ అంటే ఇప్పుడు వాళ్ళకి ఒక ఫిజియో ఉంటారు, ఒక న్యూట్రిషన్ ఉంటారు, వాళ్ళంతా జాగ్రత్త తీసుకుంటారు. బట్ ఇప్పుడు ఆడే స్పోర్ట్స్ పర్సన్ అంటే మన టీనేజర్స్ కనుక లేకపోతే మన ఇంట్లో చూస్తున్న పిల్లలు కానీ వాళ్ళు కానీ వీళ్ళకి protein డెఫిషియన్సీ రావటం వలన, ఈ వీక్నెస్ రావటం వలన మజిల్లో జరిగే చాలా ప్రాసెసెస్ వల్ల ఈ హ్యామ్స్ట్రింగ్ ఒక్కొక్కసారి తెగిపోవటం, అంటే పరిగెట్టినప్పుడు, రన్నింగ్ రేస్ అది చేసినప్పుడు ఈ తొడ వెనకాల భాగంలో హ్యామ్స్ట్రింగ్ ఉంటుందన్నమాట మనకి. ఆ హ్యామ్స్ట్రింగ్ కట్ అయిపోవడం వలన సర్జరీస్ కూడా చేసి ఇంప్రూవ్ చేసి తర్వాత కొన్ని కొన్ని సందర్భాల్లో వాళ్ళు నడవలేక నడవలేకపోవటం కూడా జరిగే అవకాశాలు ఉంటాయి. అలా
ఎందుకంటే అది వీక్ అయిపోవటం వల్ల, protein డెఫిషియన్సీ ఉండటం వల్ల వీక్ అయిపోవటం, తెగిపోతాం.
తెగి తెగిపోతుంది, స్ట్రింగ్ తెగిపోతుంది అనమాట. సో హ్యామ్స్ట్రింగ్ ఇష్యూస్ వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాగే bodybuilding చేసే వాళ్ళకి హెవీ వెయిట్స్ లిఫ్ట్ చేసినప్పుడు సర్టెన్ టైమ్స్లో ఈ మజిల్కి మన బోన్కి అటాచ్ అయ్యే ఒక అటాచ్మెంట్ ఏదైతే ఉంటుందో ఈ మజిల్ టు బోన్, అది కూడా తెగిపోయే అవకాశాలు ఉంటాయి. సో అందుకనే జిమ్ చేసే వాళ్ళు protein కొంచెం ఎక్కువ మోతాదులో తీసుకుంటుంటారు. వాళ్ళకి ఆ protein డెఫిషియన్సీ వల్ల కూడా ఇలాంటి ఇష్యూస్ వచ్చే అవకాశాలు ఉంటాయి.
ఒక కామన్ మ్యాన్కి అయితే protein యావరేజ్గా మీరు అన్నట్టు పర్ కేజీ వెయిట్కి compulsory minimum point five gram to point eight gram అయితే కంపల్సరీ తీసుకోవాలండి Minimum.
అవును, minimum. Yes. So one one gram of protein నాకు కావాలి అంటే కనుక డెఫినెట్గా ఇప్పుడు ఎవరైతే కొంచెం ఫిజికల్గా యాక్టివ్ ఉంటారో వాళ్ళకి కంపల్సరీ ఇది కావాల్సి వస్తుంది. అండ్ మేము bodybuilding చేసే వాళ్ళకి one point five grams per body kilo weight అని చెప్పేసి మేము అంటాం అనమాట. అంటే వాళ్ళు డెబ్బై ఐదు కిలోలు ఉంటే డెబ్బై ఐదు ఇంటూ వన్ పాయింట్ ఫైవ్ అని చెప్తాం అనమాట. సో వన్ not five
అంటే మీరు యాజ్ ఏ న్యూట్రిషనిస్ట్గా ఒక డెబ్బై ఐదు గ్రాములు ఇంత క్వాంటిటీ ఆఫ్ ఫుడ్ కనుక ఇది తీసుకుంటే డెబ్బై ఐదు గ్రాములు వచ్చేస్తుంది అనేది ఏమన్నా చెప్పగలరా?
right. అవును. సో బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్లో చూసుకుంటే కనుక మనం ఎలాంటి బ్రేక్ఫాస్ట్ తిన్నా, South Indian breakfast especially idli chutney తింటాం జనరల్ ఫర్ ఎగ్జాంపుల్, దానికి సాంబార్ యాడ్ చేయడం వల్ల అక్కడ ఒక ten to fifteen grams of protein వచ్చే అవకాశాలు ఉంటుంది. ఎందుకంటే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వెజిటేబుల్స్ వేస్తాం మనం, డిఫరెంట్ టైం వేసుకుంటే different types of pulses mix చేసుకుని వేసుకుంటే సాంబార్ చేసుకునేటప్పుడు ఓన్లీ తూర్దాలే కాకుండా different types of dals mix చేసి సాంబార్ చేసుకోవడం వల్ల, అలాగే టిపికల్ సౌత్ ఇండియన్ బ్రేక్ఫాస్ట్ తిన్నప్పుడు at least two to four egg whites కనుక యాడ్ చేసుకుని తింటే ఇంకొక ఎయిట్ గ్రామ్స్ యాడ్ అవుతుంది. బట్ యోగ్తో కూడా తీసుకుంటే కనుక ఇంకొక ఫోర్ గ్రామ్స్ యాడ్ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి.
సో వెజిటేరియన్స్కి చెప్పాలి మీరు.
వెజిటేరియన్స్కి అయితే కనుక ఫర్ ఎగ్జాంపుల్ ఒకవేళ మష్రూమ్స్ తినగలిగితే వెజిటేరియన్స్, లేదు ప్యూర్ వెజిటేరియన్స్ ఉన్నారనుకోండి ఫర్ ఎగ్జాంపుల్ మష్రూమ్స్ కూడా తినరు, వాళ్ళకి చూసుకోవాల్సింది ఏంటంటే కంపల్సరీ పనీర్ కానీ ఒక fifty grams of paneer cut చేసుకొని దాన్ని తవా ఫ్రై చేసుకొని దాన్ని ఇడ్లీలోకి గ్రేట్ చేసుకోవడము, లేకపోతే దోశ పైన గ్రేట్ చేసుకోవడము.
అంటే ఫిఫ్టీ గ్రాములు సెవెంటీ ఫైవ్ గ్రామ్ protein ఉంటుంది
ఆహాహా, నేను ఓన్లీ బ్రేక్ఫాస్ట్ చెప్తున్నాను.
బ్రేక్ఫాస్ట్కి
తర్వాత లంచ్లో అంటే పర్ డే నేను చెప్తున్నాను.
పర్ డే చెప్తాను. ఓకే,
సో ఇన్ బ్రేక్ఫాస్ట్లో చూసుకుంటే ఇది పన్నీర్ కానీ తోఫు కానీ. నెక్స్ట్ అలాగే లంచ్లో ఒక గుప్పెడు పల్సెస్ అంటే మనం తీసుకునే దాల్స్ కానీ తూర్ దాల్ ఇలాంటివన్నీ, ఆకుకూరలు.
నాలుగు నాలుగు రెండు మూడు రకాలువి
సో ఆకుకూర ఎక్కువ ఉండి పప్పు మీడియంగా ఉండి ఒక అట్లీస్ట్ ఒక పది రూపాయల ఆకుకూర కట్ట వేసుకుంటే కనుక మనకు అక్కడ ఇంకొక టెన్ టు ఫిఫ్టీన్ గ్రామ్స్ వస్తుంది. సో అండ్ విత్ విత్ దాల్ నేను చెప్పేది. అండ్ అలాగే మనం తీసుకునే వెజిటబుల్ కర్రీస్ చిక్కుడుకాయనో లేకపోతే దాన్ని ఏమంటాం గోరు చిక్కుడుకాయ కానీ చిక్కుడుకాయలు కానీ బీన్స్ కానీ ఇలాంటివి యాడ్ చేసుకుంటే ఒక టూ హ్యాండ్ఫుల్స్ ఆఫ్ బీన్స్.
బీన్స్,
అందుకే చెప్తున్నాను అన్నం తక్కువ కర్రీస్ ఎక్కువ కనుక వేసుకుంటే మన పోర్షన్స్ని ఈజీగా కవర్ చేసుకోవచ్చు. సో అక్కడ ఇంకొక టెన్ ఫిఫ్టీన్ గ్రామ్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. సో లంచ్లో nearly thirty five to forty five grams cover అయిపోయింది. పొద్దున ten to fifteen grams cover అయింది. సో నియర్లీ సిక్స్టీ గ్రామ్స్ ఇక్కడే వచ్చింది. డిన్నర్ చేసుకున్నప్పుడు మిగతా ఆబ్జెక్ట్స్లో లైక్ ఫర్ ఎగ్జాంపుల్ ఒక పెసరట్టు తిన్నాం అనుకోండి, మిక్స్డ్ స్ప్రౌట్స్తో చేసిన పెసరట్టు, ఒక దోశ కానీ టూ దోశ మినిమం, దాంతోపాటు తీసుకునే కూర డెఫినెట్గా మనకి సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ ఈజీగా వచ్చేస్తాయి అక్కడ.
ఒక దోశ కానీ.
సో అలాగే స్నాక్స్, స్నాక్స్లో ఇప్పుడు మనం తీసుకునే ఒక సోక్డ్ ఆల్మండ్స్ కానీ వాల్నట్స్ కానీ వీటిలో కూడా protein ఉంటుంది కాబట్టి మనం తీసుకునే స్నాక్స్లో కూడా కొంచెం జాగ్రత్త వహిస్తే ఎక్స్ట్రా protein అక్కడ కూడా మనం తెచ్చుకోవచ్చు.
అంటే ఇప్పుడు మార్కెట్లో దొరికేటటువంటి ఈ protein supplements అంటే ఇప్పుడు రీసెంట్గా కూడా ప్లాంట్ బేస్డ్ ప్రోటీన్స్ అనేటువంటివి వచ్చినాయి.
అవును,
సో ఈ మనకు అలాగే ఈ యొక్క మిల్క్ ప్రోటీన్స్ మనం whey proteins అంటాము.
milk whey protein,
ఇప్పుడు రీసెంట్గా ఉన్న దాంట్లో P proteins అంటే plant based proteins అని వస్తుంది.
pea protein, yes plant based.
అంటే మీ యాజ్ ఏ న్యూట్రిషనిస్ట్గా so which one is good, plant based protein మంచిదా లేకపోతే మిల్క్ బేస్డ్ whey protein మంచిదా?
That's a good question అండి. ఎందుకంటే చాలామందికి లాక్టోస్ ఇంటాలరెన్స్ ఉండొచ్చు, సో వే పడకపోవచ్చు, ఎందుకంటే వే మిల్క్ నుంచి తీస్తారు కాబట్టి కొన్ని మ్యానుఫ్యాక్చర్ చేసే ప్లేస్లో ఆ మిల్క్ సాలిడ్స్ కొన్ని కలవచ్చు కాబట్టి అలాంటి రిస్క్ ఉండకుండా ఉండాలంటే whey protein అవాయిడ్ చేస్తే బెటర్. వాళ్ళు ప్లాంట్ ప్రోటీన్స్ని మోర్ సబ్స్క్రైబ్ చేసుకుంటే కనుక బెటర్. ఎందుకంటే ఇప్పుడు పీస్ అంటే మనం తీసుకునే గ్రీన్ పీస్ కానీ ఎలాంటి పీస్లో ఓట్ ప్రోటీన్స్, సో వీటన్నిటిలోంచి కూడా protein ఎక్స్ట్రాక్ట్ చేసి ప్లాంట్ బేస్డ్ కాబట్టి రైస్ protein ఈ protein పౌడర్స్ అనేది తయారు చేస్తున్నారు.
ఓట్ ఓట్ protein కూడా ఉంటుంది ఎక్కువ, రైస్ protein
సో దానివల్ల మనకి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఏమి ఉండవు, ప్లాంట్ బేస్డ్ ప్లేన్ బేస్డ్ కాబట్టి. అయితే పీస్ పడని వాళ్ళు కూడా ఉంటారు చాలామంది. ఇప్పుడు మనం ఎలర్జీ కింద మనం ఒక వీడియోలో డిస్కస్ చేసుకున్నాం, అందులో వెజిటబుల్ అండ్ నాన్ వెజిటేరియన్ ప్యానల్లో వెజిటేరియన్ ప్యానల్ ఎవరికైతే పీస్ ఎలర్జీ ఉంటుందో మరి వాళ్ళు ప్లాంట్ protein అవాయిడ్ చేసి whey protein తీసుకోవచ్చు.
ఎలర్జీ కింద మనం అనుకున్నట్టు ఎలర్జీ whey protein లేకపోతే rice protein and oat proteins కామన్గా అంత ఎలర్జెటిక్గా ఎవరికి ఉండవు అనుకో.
సో ఏదైనా వర్కింగ్ mechanism see mostly mostly yes. అయితే చాలామందికి వైట్ రైస్ కూడా పడవు చాలామందికి.
అంటే రేర్ కేసెస్, నేను ఇప్పుడు దాకా ఒక రెండు మూడు కేసులు చూసాం కానీ బట్ ఎస్ మోస్ట్ ఆఫ్ దెమ్కి ఈ ప్రోటీన్స్ అనేవి బాగా బాగానే పడతాయి.
అంటే ఇప్పుడు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మనకు వచ్చేటటువంటి ఈ protein డిఫిషియన్సీ ఏదైతే ఉందో దీన్ని మనం మార్కెట్లో దొరికేటటువంటి ఈ యొక్క ప్లాంట్ బేస్డ్ ప్రోటీన్స్తో కాంపన్సేట్ చేసుకోవచ్చు అంటారు, at least fifty percent. అంటే
Yes yes ఎందుకంటే సి ఒక బిజీ ప్రొఫెషనల్, నేను అదే చెప్తున్నాను, థర్టీ టు ఫిఫ్టీ మధ్యలో యంగ్ బిజీ ప్రొఫెషనల్స్ ఎవరైతే ఉంటారో వీళ్ళకి ప్లాన్డ్గా ప్రిపేర్ చేసుకునే మీల్స్ తినే అవకాశం ఉండకపోవచ్చు. సో అలాంటి వాళ్ళకి ఒక మీల్ ముందర ఆర్ మీల్ రీప్లేస్మెంట్ అంటాం అనమాట, ఇలాంటివి యూజ్ చేసుకోవడం వల్ల ప్రాబ్లం ఏం లేదు. అయితే అండర్ సూపర్విజన్ ఆఫ్ డైటీషియన్ కనుక జరిగితే జరిగితే సో కండిషన్స్ బట్టి, సో ఎందుకంటే వాళ్ళని ఫస్ట్ మేము చెక్ చేసేది కిడ్నీస్ ఎలా ఉన్నాయి.
అదే మీలాంటి న్యూట్రిషన్ సలహా ద్వారా ఎటువంటి బాడీ కండిషన్స్ వాళ్ళ వెయిట్ని బట్టి తీసుకో ఎలా ఉంది.
చాలామందికి మేము చెక్ చేసిన వాళ్ళల్లో ఎవరైతే సార్ మేము ఈ protein వాడేస్తాము, ఆ protein వాడేస్తాము, ఈ protein వాడుతున్నాం ఆల్రెడీ అన్న వాళ్ళకి కొంతమందికి ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్కి మేము ఒక కిడ్నీ టెస్ట్ చేసామన్నమాట. దాంట్లో క్రియాటినిన్ లెవెల్స్ ఎలా ఉన్నాయి, యూరిక్ యాసిడ్ లెవెల్స్ ఎలా ఉన్నాయి, అలాగే protein లాస్ ఏమైనా ఉందా అని చూసినప్పుడు చాలామందిలో ఈ వాల్యూస్ చాలా డిఫర్ అయ్యాయి అనమాట.
ఓకే,
అంటే వాళ్ళకి తెలియకుండా వాళ్ళు వాడేయడం. సో ఎప్పుడు కూడా వితౌట్ గైడెన్స్ ఈ protein supplements వాడడం వల్ల వాళ్ళకు ఆల్రెడీ ఉన్న ఇష్యూ పైన ఎక్కువ protein తీసుకుంటే కనుక ఇష్యూస్ వచ్చే అవకాశాలు ఉంటాయి.
అదే ఒకవేళ డెఫిషియన్సీ అంటే protein డిఫిషియన్సీ ఉన్నామా లేమా అని కూడా టెస్టులు ఉంటాయి.
సో ఉంటాయి ఆబ్వియస్లీ, యా
ఆ టెస్ట్ చేసుకుని ఒకవేళ రియల్గా వీళ్ళు తీసుకునే ఫుడ్లో కనుక మనకు కావాల్సిన protein లేకపోతే కనుక ఇట్లాంటి protein supplements తీసుకుని వాళ్ళతోనే చేయొచ్చు.
తీసుకోవాలి, చేయొచ్చు.
Thank you so much అండి for your valuable information.
నమస్తే.
చూస్తూనే ఉండండి మీ Prime nine Health. Thank you so much.
మీరు అనారోగ్యంతో బాధపడుతున్నారా? మీ అనారోగ్య సమస్యలకు వైద్యుల సలహాలు కావాలా? మీ అనారోగ్యాలను సహజసిద్ధంగా తగ్గించుకోవాలా? మీ బడ్జెట్లోనే కార్పొరేట్ వైద్యం, ఆపరేషన్స్ కావాలా? క్యాన్సర్ మొదలుకొని అన్ని రకాల అనారోగ్య సమస్యలకు సలహాలు, వైద్యం డాక్టర్ కిషోర్ కుమార్ గారిని వెంటనే సంప్రదించండి. మెరుగైన వైద్యం, ఆరోగ్యం అవగాహనతోనే సాధ్యం.